లోక కళ్యాణార్థం సిద్దిపేటలో శ్రీ సీతారామచంద్రుల కళ్యాణం నిర్వహించామని కౌన్సిలర్ దీప్తి నాగరాజు, ఉత్సవ నిర్వహణ కమిటీ నాయకులు లక్ష్మీనాథం తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని సుభాష్ రోడ్డులో శివ కాంప్లెక్స్, సుభాష్ రోడ్డు దుకాణాల సముదాయం ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కళ్యాణం అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగి 2 సంవత్సరాలు నిండిన సందర్భంగా ద్వితీయ వార్షికోత్సవంలో భాగంగా సిద్దిపేటలో కళ్యాణం నిర్వహించామన్నారు. ఆ సీతారాముల చల్లని దీవెనలు ప్రజలందరిపై ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు బాగుండాలని ఆకాంక్షించారు. కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి ప్రసాదం స్వీకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు.
నేడు 22/1/2026 ఈ రోజున అయోధ్యలో జరిగినటువంటి బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరిగినటువంటి సందర్భంగా మూడవ సంవత్సరం, ఇటు మూడవ సంవత్సరం సుభాష్ రోడ్లోని శివ కాంప్లెక్స్ ముందర శ్రీ సీతారాముల కళ్యాణం అట్టహాసంగా జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మాకు ఎల్లవెల్ల సహకరించినటువంటి 39వ వార్డు కౌన్సిలర్ గారు దీప్తి నాగరాజు గారికి మేము ఎల్లవెల్ల కృతజ్ఞతలమై ఉన్నాము. వారు సహకరిస్తే ప్రతి సంవత్సరం ఇలానే ఇంతింతై చేస్తామని చెప్తున్నాం.
ఈరోజు మనము అయోధ్యలో బాలరాముని ప్రతిష్ట స్థాపించి ఈ రోజుకి మూడవ సంవత్సరం. సో మనం సిద్దిపేట పట్టణంలోని మనము సుభాష్ రోడ్ యందు ఆ రాముని కళ్యాణ మహోత్సవము మరియు అన్నప్రసాదము చేయడం జరిగింది. మన శివ కాంప్లెక్స్ సుభాష్ రోడ్డు సముదాయంతో అందరూ కలిసి ఐకమత్యతోటే ఇదంతా సక్సెస్ఫుల్గా జరగడం జరిగింది. సో ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ ఆయురారోగ్యాలతోటి, సుఖ సంతోషాలతోటి, పాడి పంటలతోటి అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.